శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఈనాడు విలేకరిపై కానిస్టేబుల్ దాడి. దాడిపై ఎన్నికల రిటర్నింగ్ అధికారి నూరల్ కమర్కు, టెక్కలి డీఎస్పీకు ఫిర్యాదు చేసిన ఈనాడు విలేకర్ కీర్తి కుమార్. పోలీసుల దౌర్జన్యంపై తీవ్రంగా ఖండించిన టెక్కలి ప్రెస్ క్లబ్. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రం వద్ద పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రం వెలుపల విధి నిర్వహణలో ఉన్న ఈనాడు విలేకర్ వట్టికూళ్ల కీర్తి కుమార్ పై టెక్కలి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ డి గోపాలం దాడి చేశాడు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, డిగ్రీ కాలేజీ పోలింగ్ కేంద్రం సమీపంలో ఉన్న వారిని దూరంగా వెళ్లిపోవాలని సూచిస్తున్న సమయంలో మీడియా ప్రతినిధులను కూడా వెళ్లిపోవాలని ఆదేశించాడు. అయితే తమకు బయట ఉండేందుకు అనుమతి ఉందని చెప్తూ ఎన్నికల రిటర్నింగ్ అధికారితో కీర్తి కుమార్ ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేస్తుండగానే కానిస్టేబుల్ కీర్తి కుమార్ మెడపట్టుకుని 3 సార్లు ముందుకు నెట్టేశాడు. నేను విలేకరిని అని చెబుతున్నా నువ్వెవరైతే నాకేంటి, నువ్వు వెళ్తావా వెళ్ళవా అంటూ కానిస్టేబుల్ విరుచుకుపడ్డాడు. కానిస్టేబుల్ కీర్తి కుమార్పై దురుసుగా ప్రవర్తించిన తీరుపై టెక్కలి ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండించింది. జరిగిన ఘటనపై ఎన్నికల రిటర్నింగ్ అధికారి నూరల్ కమర్కు లిఖితపూర్వకంగా కీర్తి కుమార్ ఫిర్యాదు చేసి జరిగిన విషయాన్ని కన్నీటి పర్యంతమవుతూ తెలియజేశారు. కీర్తి కుమార్ కన్నీటి పర్యంతమైన వీడియో దృశ్యాలను చూసిన ప్రతి ఒక్కరూ పోలీసులపై మండిపడుతున్నారు. కానిస్టేబుల్ విలేకరుపై దాడి చేస్తున్న సమయంలో అక్కడే ఉన్న టెక్కలి ఎస్ఐ లక్ష్మితో పాటు ఇతర పోలీస్ సిబ్బంది ప్రేక్షక పాత్ర వహించారే తప్ప సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయలేదు. అంటే ఇది ముందుగానే అనుకున్న ప్లానా అని కొందరు గుసగుసలాడుతున్నారు. ఈ ఘటనకు ముందు కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణితోనూ తెదేపా సీనియర్ నేతలతోనూ కానిస్టేబుల్ దురుసుగా ప్రవర్తించాడని, అధికార పార్టీ నేతల ప్రోద్బలంతోనే కానిస్టేబుల్ విచక్షణారహితంగా ప్రవర్తించాడని వేరే చెప్పనక్కర్లేదు. ఈ ఘటనపై టెక్కలి డీఎస్పీ బాలచంద్రరెడ్డికి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన కీర్తి కుమార్తో పాటు టెక్కలి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కోన సుదర్శనరావు, ప్రెస్ క్లబ్ సభ్యులు ఉన్నారు.
ఏం డిస్టర్బ్ అవుద్దా? ఇప్పుడు ఈ టెంట్లో కూర్చుంటే మీ వర్క్ ఏం డిస్టర్బెన్స్ ఉంటుంది కదా. ఇప్పుడు అక్కడ ఎవరో వేరే వాళ్ళు మాట్లాడుతుంటే మీడియా పర్సన్ ఏం తప్పు అవుద్ది? మేమేమైనా డిస్టర్బ్ చేసామా వర్క్కి? అప్పటికి నేను ఆర్ఓ గారితో పర్మిషన్ తీసుకుంటాను, మీకు ఫోన్ చేశాను సార్. మీకు కావాలంటే చూడండి.
అది చూసాను.
మీ అదే టైంలో సార్ జరిగింది. ఈవెన్ మీతో మాట్లాడతానన్నా కూడా నాకు టైం ఇవ్వలేదు.
హ్యాండ్లింగ్
ఇప్పుడు
ఏంటంటే హ్యాండ్లింగ్ చేశారు సార్.
అదే సార్, ఇప్పుడు ఒక మా నేను టెక్కలిలో ఎంత గౌరవంగా బతుకుతాను సార్. నేను ప్రతి ఒక్కడు వచ్చి ఒక కానిస్టేబుల్ కొట్టి నువ్వేం పీకామంటాడు సార్.
ఇది తప్పు. ఎవరితో హ్యాండ్ ఏమి మాట్లాడతారో అది వేరే, హ్యాండ్లో ఏమి చేస్తే అది తప్పు.
లేదు, ఏమైనా వెళ్ళకపోతే పై ఆఫీస్తో చెప్తే పంపించాలి.
నేనేమైనా మిస్బిహేవ్ చేసి అడగండి సార్ ఒకసారి. నేనేమన్నా ఆయన్ని నేను మీరు అంటుంటే నువ్వు అంటున్నాడు. అలా కాదండి, నేను మిమ్మల్ని మీరు అంటున్నాను కదా, మీరు నన్ను ఎందుకు నువ్వు అంటావు అని అన్నాను నేను. అంటే గలవా ఎక్కడ నుండి అని అంటున్నాడు మళ్ళీ అప్పుడు నేను. అలా కాదండి, నేను ఆర్ఓ గారితో మాట్లాడతాను, ఆయన వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, ఎందుకంటే ఈ రిస్ట్రిక్షన్ ఏరియా అంతా కూడా ఆర్ఓ గారిది, ఆయనతో మాట్లాడతాను నేనంటే ఆ టైంలో మీకు చేశాను, మీకు చేసి నేను కాల్ కట్ చేసిన లోపల చూసాడండి వచ్చి. ఆ ముందు లిఫ్ట్ చేసి అంటాడు సార్ ఆయన. నువ్వు ఏంటంటే లిఫ్ట్ చేసి మనం ఏంటి సార్ అంటే, ఏం మేమేమైనా ఉగ్రవాదులమా, లేకపోతే లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేయడానికి వచ్చామా ఏంటి సార్ ఇప్పుడు?
అది తప్పు, అది చూస్తాము.
సార్ ఇది
అది మార్నింగ్ నుంచి డిస్టర్బెన్స్ అయినాడు సార్ పాపం. అంటే మనకెందుకు సార్, మనకు అనవసరంగా ఫోటో తీసాం.
ఎవరు తీసుకురావాలి ముందు లేకపోతే ఇట్లా రస్తా ఉన్నాడు, తహసీల్దార్ తీసుకువస్తే వాళ్ళు ఆమె సేవ్ చేస్తారు, లేకపోతే వాళ్ళు మన రిసీవ్ చేసుకొని వస్తారు.
సార్ మేము పెర్మిషన్ లేకుండా మీ రూమ్లోకే రాము సార్ ఎప్పుడు కూడా. ప్రతిదీ కన్సర్న్తో ఫాలో అవుతాం. ఈవెన్ తహసీల్దార్ని కలవాలన్నా కూడా మేము ఇంటి మీద నుంచి లోపల.